సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ చెరసాల. రచన అనూరాధ రమణన్, అనువాదం మీనాక్షి రామామృతం. ఈ కథ తమిళ మూలం. ఇప్పుడు కథ వినండి. చెరసాల. అలనాడు గౌతమ మహర్షి ఆశ్రమంలో సూర్యోదయం కాకపూర్వం అహల్యకు జరిగిన దుర్ఘటనే నేడు భాగీరథికి కూడా జరిగింది. దేశ కాల పరిస్థితులు, మనుష్యులు వేరువేరు, కానీ ఘటన మాత్రం ఒక్కటే. ఎటొచ్చి అహల్యలాగా తన భర్తకు పరపురుషుడికి తేడా తెలియనిదేం కాదు భాగీరథి. ఛీ నీచుడా, దుర్మార్గుడా, నీవు సర్వనాశనమై తీరుతావు అని మనసు తీరా శపించినంత మాత్రాన పోయిన మానం తిరిగి రాదు కదా. మానవుణ్ణి పూర్తిగా కబళించి త్రేంచే దానవునిలాగా ఆ గది ద్వారం వద్ద నిలబడ్డాడు ఆంతోని. అతని 6 మాసాల కోరిక నేటికి నెరవేరింది. 6 మాసాలకు పూర్వం కళ్ళ నిండా కలలతో, గుండె నిండా ఆశలతో రఘుపతి గురువులకు భార్యగా ఆ ఊళ్ళో అడుగుపెట్టిన భాగీరథి తాను ఇటువంటి క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుందని కలలో కూడా అనుకోలేదు. ఇది ఒక పిడుగుపాటు. ఆంతోని స్వామి తలుచుకుని పథకం వేసిన పనులేవి ఇంతవరకు జరగకుండా పోలేదు. ఆ చిన్న గ్రామంలో 3 అంతస్తుల మేడ అతనిది. మెడలో చిటికెన వేలంత లావున్న బంగారపు చైను, నడుముకు తోలు బెల్టు సహితం తెల్లవారేసరికి తన అరుగు మీద కూర్చుని తన నాటు తుపాకీకి తోటాలు ఎక్కిస్తుంటే వీధిలో మగవాళ్లు కూడా తిరగటానికి జంకుతారు. ప్రక్కనే ప్రవహిస్తున్న కావేరీ నదికి ఆ వీధిలో ఉన్న ఆడవాళ్లు అతని కంటపడకుండా 4 వీధులు చుట్టూ తిరిగిపోయి వస్తారు. అతన్ని చూస్తే అంత భయం. అమాయకురాలైన భాగీరథి మొదటి 2 రోజులు ఆంతోని కూర్చుని ఉండగా నీళ్ల బిందె చంకనేసుకుని కావేరీ నదికి వెళ్ళింది. ఒరేయ్ మరుదు, కాళ్లకు మెట్టెలతో మెడలో పసుపు దారంతో పోతున్నదే ఆ పిల్ల ఎవరురా? ఆంతోని తన పనివాణ్ణి అడిగాడు.
పూజారి రఘుపతి గారి భార్య అండయ్యా. అప్పుడే అతను ఆమెను ఏకాంతంలో కలవాలని నిశ్చయించుకున్నాడు. ఒకరోజు రఘుపతి మధ్యాహ్న పూజకని గుడికి వెళ్ళిన సమయంలో ఆంతోనీ ఆ ఇంట్లోకి స్వేచ్ఛగా ప్రవేశించాడు. భాగీరథి ద్వారం గడప మీద తలపెట్టుకుని తడి జుట్టును నేల మీద పరుచుకుని నిర్భయంగా నిద్రపోతున్నది. ఆంతోనీ ఏనుగు బలం ముందు 18 ఏళ్లు నిండని భాగీరథి ఒక చిన్న కోడిపిల్ల. అతను చెప్పులు తొడుక్కుని బెల్ట్ బిగించే సమయానికి ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ అని ఉచ్చరిస్తూ ఒక చేతిలో చిన్న బాదం ఆకుతో మూసిన కంచు పాత్ర, రెండో చేతిలో గుడి తాళాలతో రఘుపతి ప్రత్యక్షం. నిమిషంలో సమస్తం అర్థం చేసుకున్నాడు. శరీరమంతా ముచ్చెమటలు పట్టినది. ఆవేశంతో శరీరం కంపించింది. నిప్పులు చెరిగే చూపులతో కోపంగా నిలబడ్డాడు ఆయన. ఆంథోనీ నిర్లక్ష్యంగా తల ఎగరేసుకుంటూ వెళ్ళిపోయాడు. చేతిలో ఉన్న కంచు పాత్రని క్రింద పెట్టడం కూడా మరిచిపోయి భాగీరథి పడుకున్న చీకటి నడవనే చూస్తూ ఉండిపోయాడు రఘుపతి. అయ్యో అయ్యో, పెద్ద ఎక్కిళ్లతో ఏడుపు. ఈమెను ఏం చేయాలి? మండిపోతున్న ఈ ఎండలో గబగబా లాక్కెళ్ళి కావేరిలో తోసేస్తే ఏం? రఘుపతి మనసులో ఆవేశం విశ్వరూపమై లేచి మళ్లీ నిమిషంలో తగ్గింది. అతను చేసిన అన్యాయానికి ఈమెను చంపటం ఏం న్యాయం? అయితే తిరిగి నీవు ఈమెతో సంసారం సాగిస్తావా? అది నీకు సాధ్యమేనా? ఈమె పక్కలో నీవు ఎలా పడుకుంటావు? లోకం ఏమనుకుంటుంది? శిలలా నిలబడిపోయినాడు రఘుపతి. అయ్యో, కాస్త ముందే మీరొచ్చి ఉండకూడదా అంటూ ఆశ్రయం కోరే పసిపాపలాగా ఏడుస్తూ ఆయన్ని కౌగలించుకోబోయింది భాగీరథి. తన శరీరాన్ని మురికి కాలవలో ముంచి తీసినంత అసహ్యం అనిపించింది రఘుపతికి. ఛీ, దూరంగా జరుగు. ఆయన గొంతుకను ఆయనే గుర్తుపట్టలేకపోయాడు. ఉదయం వరకు తన నుంచి నూలుపోగంత దూరాన్ని కూడా సహించలేని తన భర్త ఇప్పుడు తాను అందుకోనంత దూరానికి జరిగిపోతున్నట్టు అనిపించింది భాగీరథికి. ఇంకా పెద్దగా ఏడవసాగింది. నన్నలా చూడకండి, నాకు భయంగా ఉంది అన్నది. బయటకు పో.
ఆయన మాటల కాఠిన్యానికి గుండెలదరగా నిలుచుంది. నిజం చెప్తున్నా, ఇక మీదట ఇద్దరము కలిసి ఒకే ఇంట్లో ఉండలేము. రాత్రికే నేను ఈ స్థలము విడిచి వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి వెళతానో చెప్పలేను. ఇక ఒక్క క్షణం కూడా ఈ ఊళ్ళో ఉండలేను. అలా అనకండి, నాకు మీకంటే వేరే ఎవరున్నారు? మీరే నా గొంతు నులిమి చంపేయండి. ఆమె ఏడుస్తూ రఘుపతి రెండు కాళ్లను పట్టుకుని బతిమాలింది. గుండెల మీద కడుపు మీద బాదుకుంటూ రోదించింది. ఈ విధంగా ఈయన ఎలా మాట్లాడగలుగుతున్నాడు? ఈ ఊళ్ళో నాకెవరు దిక్కు? భగవంతుడా, ఇదేమి పరీక్ష? ఆ రోజు రాత్రికి రాత్రే ఇంటికి తాళం వేసి బయలుదేరాడు రఘుపతి. కాళ్ల మీద పడి రోదించే భాగీరథని ఒక్క నెట్టుతో ప్రక్కకు తోసి వెళ్ళిపోయాడు. ఊరి పెద్ద మనుషులెవరూ ఈ విషయంలో నోరు మెదిపేందుకు లేదు. ఊరికి పెద్ద ఆంతోనీ స్వామే కదా. తల్లిదండ్రులు లేని భాగీరథి ఎన్నాళ్ళు ఊరి అరుగుల మీద పడి ఉంటుంది? చావవలసిందే కదా. ఇంత జరిగాక ఇంకా బ్రతికి ఉండి ఏం చేస్తుంది? ఇది ఊళ్ళోని ఆడంగుల విమర్శ. కొన్ని రోజులు గుడి ప్రాకారమే తన వాసస్థలంగా చేసుకుంది. మరికొన్ని రోజులు వెళ్ళిన భర్త వద్ద నుండి ఒక ఉత్తరమైనా రాకపోతుందా అనే ఎదురుచూపులతో తపాలాఫీసే గతిగా పడింది. ఊరి అమ్మలక్కలంతా తమ ఆడపిల్లల మీద కోపం వచ్చినప్పుడు ఒకనాడు నీవు కూడా ఆ భాగీరథిలాగా వీధిలో పడి ఉండవలసిందే అని భాగీరథిని స్మరించేవారు. ఒకరోజు చింతించి చింతించి ఒక నిర్ణయానికి వచ్చిన భాగీరథి తన చిన్న గుడ్డ సంచిని పట్టుకుని ఆంతోని ఇంటి వాకిట వచ్చి నిలిచింది. తుపాకీని తుడుస్తున్న ఆంతోని వాకిట్లో కదిలిన నీడను గమనించి తల ఎత్తి చూశాడు. ఎదురుగా నిలుచున్న ఆమెను చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఎదురుగా నిలిచిన ఆమె చూపులు చూపులా అవి. ఆ చూపులలోని తీక్షణతను ఆనాడు గమనించలేదెందుకు? తన వల్ల మానభంగం కలిగిన ఏ ఆడది కూడా ఇలా తన వాకిట్లోకి వచ్చి నిలుచోలేదు. నేరుగా గురిపెట్టి చూపుల శూలాలతో తన గుండెలను ఎవరూ ఛేదించలేదు. మెల్లగా తుపాకీని గోడకానించి లేచి నిలబడ్డాడు ఆంతోని. నేను ఇక మీదట ఇక్కడే ఉండబోతున్నాను.
అని ఆమె గబగబా లోపలికి ప్రవేశించింది. మరదు నోటి నుండి మాట పెగలక చూస్తూ ఉండిపోయాడు. చివరకు ఎలాగోలాగూ ధైర్యం చేసుకుని అన్నాడు, ఈ ఇంట్లో ఆడవారెవరూ లేరమ్మా. తెలుసు, జవాబు చెబుతూనే వెనుక వసారాలోనికి చెరచెర నడిచి వెళ్ళిపోయింది భాగీరథి. తుపాకీని చేత్తో పట్టుకుని తన వైపు అడుగుపెట్టబోతున్న ఆంతోనీని చూచి గద్దించింది. ఆగు అక్కడే, ఈ పక్కకు రావద్దు. నీవు గనక ఈ భాగంలోకి వచ్చావో నా శవాన్నే చూస్తావు, జాగ్రత్త. మంత్రానికి కట్టుబడ్డ వాని వలె అక్కడే నిలబడిపోయాడు ఆంతోని. పెళ్లి, పిల్లలు ఎవరూ లేని ఒంటరి వాడైన ఆంతోని ఇంట్లోకి ఏ ధైర్యంతో ప్రవేశించింది ఈమె? ఆమెకు మాత్రం వంట చేసుకుని భోజనం చేయటానికి కావలసిన పాత్ర సామాను, వంట సామాగ్రి కొని పంపిస్తున్నాడు ఆంతోని. రెండు పూటలా కావేరీలో స్నానం చేసి నీళ్లు తెచ్చుకుంటున్న భాగీరథి అమ్మలక్కల మాటలను ఇప్పుడు ఏమాత్రం లక్ష్యం చేయటం లేదు. కావేరీ నది నుండి నీళ్లు తెస్తూ తోటలో రెండు మందార పువ్వులు కోసుకుని మధ్య గదిలో పాలరాయి మేరీమాత విగ్రహాన్ని అలంకరించి తనుంటున్న భాగంలోకి వెళ్ళిపోతుంది. నీతో నాకేం పని అన్నట్లు. ఒకనాడు ఉండబట్టలేక, అమ్మా కాస్త నిలబడు అన్నాడు ఆంతోని. అతని మాటలకు గౌరవమిచ్చి నిలబడాలని అనుకోకపోయినా అతని అమ్మ అనే సంబోధన ఆమెను నిలబెట్టింది. నీవెన్నాళ్ళు ఇంకా ఇక్కడ ఉంటావు? ఎందుకు అడుగుతున్నావన్నట్టు ఆమె అతన్ని ఎగాదిగా చూసింది. నీ గురించి నా గురించి ఊళ్ళో అందరూ ఏమేమో అంటున్నారు. నేను చెప్పుడు మాటలకు భయపడుతున్నానని కాదు, కానీ అనవసరంగా నీ పేరు ఇంకా నా పేరు చెరపటానికి ఏం ఉన్నది? నువ్వు నన్నెప్పుడు ముట్టుకున్నావో ఆనాడే చెడిపోయింది. కానీ ఒకసారి మురికి గుంటలో పడ్డానని ఎప్పుడూ మురికి గుంటలోని మురికి పూసుకుంటూ ఉండటానికి నేను తయారుగా లేను. ఊరంతా ఏమైనా చెప్పుకొని నీ వల్లే నాకు ఈ గతి పట్టింది. ఒక్క గడియ తెలుసో తెలియకో నీ నిర్బంధంలో ఉండిన పాపానికి మా వారు నాకు ఈ శిక్ష విధించారు. నన్ను ముట్టుకున్న పాపానికి నువ్వు కూడా కాస్త అనుభవించాలి కదా, ఆమె ఆవేశంతో అంది. నేను దీన్ని ఒక శిక్షగా అనుకోవటం లేదు. నేను చేసింది చాలా పెద్ద పొరపాటే. చేసిన తప్పుకు ప్రభువు నన్ను ఎప్పటికీ మన్నించడు. కానీ అందుకోసం నీవెన్నాళ్ళు నా ఇంట చెరసాల వాసం చేస్తావు? నీ భర్తను వెతికి తీసుకొచ్చి అతనికి నిన్నప్పచెపితే ఆంతోనీ కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. అంతటి అజానుబాహువైన అతను చిన్న పిల్లవానిలాగా వాపోతుంటే ఒక విధమైన తృప్తితో చూసింది భాగీరథి. ఏమిటో ఆయన్ని వెతికి పట్టుకొచ్చి నన్ను అప్పచెపితే ఆయన నన్ను సులభంగా చేరదీస్తారన్నట్టు నేను ఇంతవరకు వచ్చిన అపవాదుల్ని అభాండాల్ని తుడిచిపెట్టేసుకుని ఆయన వెంట వెళతానన్నట్టు మాట్లాడుతున్నావే. ఆ కాలంలో అశోకవనంలో బంధించబడ్డ సీతను విడిపించి తీసుకెళ్లనున్న శ్రీరామచంద్రుడు అంతటి వాడే తన భార్యను అగ్నిప్రవేశం చేయించాడు. నీ ఇంట్లో ఏకాకిగా ప్రవేశించి 9 ఏళ్లయ్యింది. సాధారణ మానవుడైన నా భర్త ఇంత జరిగాక నన్ను తనదానిగా ఎందుకు ఏలుకుంటాడు? నేను మరణించేంతవరకు నాకు ఈ ఇల్లే శరణ్యం. ఆమె గబాల్న తన గదిలోకి వెళ్ళిపోయింది. అతనిని చూసి ఎగతాళిగా నవ్వినట్టు చంకనున్న బిందె తొణికి నీళ్లు క్రిందికి జారినాయి. వారిరువురి జీవితాలు వీధిలోని వారికి, ఊళ్ళోని వాళ్లకు ఒక వింతైన వినోదంగా ఉండిపోయాయి. ఇద్దరూ ఏ విధమైన బంధంలోనూ చిక్కకుండా ఎవరికి వారే తమ తమ కర్తవ్యం పాటిస్తున్నారు. అరటిగెల కోసి తెచ్చామండి అంటూ పాలేరు అరటిగెల తీసుకొచ్చి ఆంతోనీ ముందు పెట్టాడు. లోపలికి పట్టుకెళ్ళి అమ్మగారికి ఇవ్వు. ఆంతోనీ తన గంభీర స్వరంతో ఏ మార్పు లేకుండానే అరుగు మీద కూర్చుని అన్నాడు. అదేవిధంగా కొత్త డబ్బులు కానీ చెరుకు అమ్మిన డబ్బు కానీ ఒకటేమిటి, సమస్తం అమ్మగారికి ఇవ్వమంటాడు. ఆ తల్లికి నేను చేసిన అపరాధానికి దండనగా నా ప్రాణాన్ని కూడా ఇవ్వటానికి సంకోచించను అన్నట్టుగా ప్రతిదీ భాగీరథి ముందు సమర్పిస్తాడు. నా జీవితానికి ఏర్పడిన వెలితిని వీటన్నిటితోనూ పూరించలేవన్నట్టుగా భాగీరథి వాటిని చేత్తో తాకకుండానే మధ్యగదిలోని మేరీమాత విగ్రహం ముందు పెట్టించి, మరుదు, భద్రంగా వీటన్నింటినీ అయ్యగారికి ఇచ్చెయ్యి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది భాగీరథి. వీటన్నింటికంటే కూడా ఆశ్చర్యకరమైన విషయం మరొకటి ఉంది. భాగీరథి ఆ ఇంటిలోనికి ప్రవేశించినది మొదలు ఆంతోని ఏ పరస్త్రీని కన్నెత్తి కూడా చూడలేదు. ఎన్నేళ్లు ఈ విధంగా సారం లేని జీవితాలు. అదిగో పోతుందిరోయ్ పోతుంది ఆంతోని పెళ్ళాం. ఆంతోని సిలువకు పూజ చేస్తుంటే ఈమె వరలక్ష్మికి పూజ చేస్తుందట. ఇటువంటి మాటలు వీరిద్దరి చెవులకు సోకుతూనే ఉన్నాయి. వాటిని విని కూడా విననట్టు గంభీరంగా ఉండటానికి ఎంతైనా మనస్థైర్యం అవసరం.
వీటన్నిటినీ భరించవలసిన కర్మ నాకైతే తప్పదు. కానీ ఇతనికేం వచ్చింది? తలుచుకుంటే చచ్చిన ఎలుకను వీధిలోకి విసిరేసినట్లు మరుదు చేత నన్ను వీధిలోకి గెంటించేసి తను ఎప్పటిలాగే తన ఇష్టం వచ్చినట్టు హాయిగా తాగి తందనాలాడుకుంటూ ఉండవచ్చు కదా. ఇతను తననెందుకు చేరదీశాడు? తన భర్త తనతో తెగతింపులు చేసుకున్న ఏ దొడ్డి గదిలోనో ఏ గుడిసెలోనో నన్నుండనిచ్చి ఉంటే ఈ విధంగా మాటలు వినాల్సిన గతి పట్టేది కాదు కదా అని ఒక్కొక్కప్పుడు అనుకుంటుంది. ఆయన ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, అసలున్నారో లేదో ఏమీ తెలియదు. ఈ అయోమయావస్థలో పడాయటానికైనా తనను వివాహం చేసుకుని ఈ ఊరికి తీసుకువచ్చింది. ఈ విధమైన ఆలోచనలు అద్దంలో ముఖం చూసుకుని నుదుట కుంకుమ దిద్దుకునే వేళలో 6 మాసాల తమ దాంపత్య జీవితంలోని కొన్ని మధుర గడియలు గుర్తుకొచ్చిన వేళలోనూ భాగీరథి మనసులో తలెత్తుతుంటవి. తన మెడలోని పసుపు దారానికి ఒక బండరాయి వేలాడేసినట్లు గుండెలు బరువై దుఃఖం ముంచుకొస్తూ ఉంటుంది. తనకు మళ్ళీనే తనను చూసినప్పుడల్లా ఒక ముళ్ళ పొద మీద పడినంతటి బాధ ఇతనికి కూడా కలుగుతున్నదేమో అని దీపానికి పసుపు కుంకుమ పెడుతూ 50 ఏళ్లు నిండిన భాగీరథి మధ్య గదిలో కాళ్ళు చేతులు కదపలేని పరిస్థితిలో పడుకుని ఉన్న ఆంతోనిని చూస్తూ అనుకుంటుంది. అతనికి కూడా 70 సంవత్సరాల వయసు ఉంది. వార్ధక్యం వల్లనైతేనేమి, యవ్వనంలో విచ్చలవిడిగా తిరిగినందువల్లనైతేనేం ఇప్పుడు అతను పూర్తిగా మంచం పట్టాడు. సమయానికి మందులు అవి ఇస్తూ చూసుకునేందుకు మరుదు తప్ప వేరే ఎవరూ లేరు. ఒకసారి విపరీతంగా దగ్గి ఆయాసంతో ఉమ్మి వేయటానికి పింగాణి చిప్పను వెతికితే దొరకక లేవలేక తన్నుకుంటూ బాధపడుతుంటే పరుగున వచ్చి మంచం కింద ఉన్న చిప్పను తీసి అందించింది భాగీరథి. అది చూసి అతను హడలిపోయాడు. నువ్వా నువ్వా తల్లి? మరుదు ఎక్కడా లేడా? ఏమో తెలియదు. పర్వాలేదులే, నేను తీసిపెట్టినంత మాత్రాన తప్పేం లేదు. వద్దమ్మా, నీవు ఇటువంటి పనులేం చేయకూడదు. అసలే నేను చేసిన మహాపాపానికి ప్రాయచిత్తం తెలియక బాధపడుతున్నాను. ఆంతోని వాచిపోయిన ముఖము, అంత పెద్ద శరీరము దుఃఖంతో వణికిపోతుంటే చూచిన భాగీరథికి కూడా దుఃఖం ముంచుకొచ్చింది. ఒకనాడు ఇతను దుఃఖిస్తుంటే చూచి సంతోషించిన తనపై ఈనాడు తనకే అసహ్యం వేసింది. ఇప్పుడేం అయ్యిందని ఇన్నాళ్ళు ఇంట్లో పెట్టుకుని నన్ను పోషించినందుకు నేను ఈ మాత్రం కూడా చేయకూడదా?
నీ పరిస్థితిలో నేనుంటే నీవు చేయవా? ఇది కూడా చేయలేని నాడు మనం మానవులమే కాము, ఒట్టి పశువుతో సమానమవుతాము. ఈ మాట అంటూ ఆమె ఆ చెప్పను అతనికి అందుబాటుగా ఉన్న ముక్కాలిపీట మీద పెట్టి వెళ్ళిపోయింది. ఒకనాటి ఉదయం ఆంతోనీ కథ ముగిసింది. ఊరంతా అతని ఇంటి ముందు గుమికూడగా ఫాదర్ గారు అతని అంతిమయాత్రకు కావలసిన ఏర్పాట్లు చేస్తున్నారు. 30 ఏళ్లకు పైగా భాగీరథితో మోగ బ్రతుకు బ్రతికిన ఆంతోనీ ఎప్పటికీ లేవని నిద్రలో మునిగిపోయాడు. ఇక మీదట ఆంతోనీ ఇంటిలోని అమ్మగారి గతేం కావాలి పాపం అనుకునే లోకానికి ఆంతోనీ వ్రాసి ఉంచిన వీలునామాయే జవాబిచ్చింది. ఆ ఇల్లు, ఆ ఇంటిలోని వస్తువులు భాగీరథి జీవితకాలం వరకు ఏ చీకు చింత లేకుండా కాలం వెళ్ళబుచ్చటానికి కావలసిన కొంత సొమ్ము రాసి మిగతా అంతా అనాథ శరణాలయానికి వ్రాశాడు. ఇది చాలు నాకు, నా తరువాత మిగిలినవన్నీ అనాథలకే చేరని అని ఫాదర్ గారితో చెప్తున్న భాగీరథి దృష్టి గోడకు తగిలించి ఉన్న నాటు తుపాకీ మీద, దోమతెర కట్టిన అతని మంచం మీద, మేరీమాత ముఖం మీద పడగానే కట్టలు తెంచుకురాబోతున్న దుఃఖాన్ని ఎంతో ప్రయత్నంతో ఆపుకుంది. ఆంతోనీ లేని ఇల్లు చిన్నబోయింది. చీకటి ముసిరిన మూలకు ఒంటి కొవ్వొత్తి వెలుగులో మేరీమాత విగ్రహాన్ని చూచి భాగీరథి హృదయం దుఃఖంతో నిండిపోయింది. ఇతనెవరు? ఇతనికి నాకు ఆ ఒక్కరోజు ఆ సందర్భంగా జరిగిన కలయిక తప్ప వేరే సంబంధం ఏమున్నది? అతడు పోయాడనే బాధతో నా హృదయం కృంగిపోతున్నదే. పాపం, ఇతని కోసం నేనేం చేశాను? ఒకరోజు ఎంగిలి చిప్పను తీసి ఇచ్చాను. అంతకు మించి ఒక గ్లాసు మంచినీళ్లు కూడా ఇచ్చిన దాన్ని కాను. 6 మాసాల పాటు నాతో కలిసిమెలిసి జీవించి ఒక్క నిమిషంలో నాతో తెగతింపులు చేసుకున్న నా భర్త కంటే ఒక్కనాటి తన పొరపాటుకు ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా తనకు నిలువ నీడనిచ్చి పోషించిన ఇతడు ఎంతో మహాత్ముడు కదా. ఇరుగు పొరుగువారు గుమిగూడి ఆంతోని మృత శరీరాన్ని గంధపు చెక్క పెట్టెలో పెట్టి ఎత్తుకు వెళుతుంటే అంతవరకు ఆపుకున్న భాగీరథి దుఃఖం అంతా ఉబికి వచ్చింది.
మూడు ముళ్ళు వేసి 7 అడుగులు నడిచి జీవితాంతం కాపాడుతాను అని ప్రమాణం చేసి తనను ఇంటికి తీసుకుని వచ్చి నడి వీధిలో వదిలి పారిపోయిన తన భర్త రఘుపతి కంటే ఆంతోనియే ఎంతో గొప్పగా మహనీయుడిగా కనిపించాడు. అయ్యో, నన్నొంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావే అని తన మెడలోని పసుపు తాడును తీసి గోడకు తగిలించి ఉన్న తుపాకీ కొసకు తగిలించి అలాగే పడిపోయింది. అవును, ఇక మీద తాను రఘుపతి భార్యగా జీవించే కంటే ఆంతోనీ భార్యగా విధవగా జీవించటమే న్యాయమని నిశ్చయించుకుంది భాగీరథి. చెరసాల తమిళ మూలం అనూరాధ రమణన్, అనువాదం మీనాక్షి రామామృతం. కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. విభిన్నమైన కథలను వినిపించడానికి నేను ప్రతిరోజు వస్తూనే ఉన్నాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మిగిలిన కథలను కూడా పూర్తిగా వింటూ ఉండండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.